యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయము, కొరింథీయులు రాసిన పత్రికలోనే చాలా ప్రఖ్యాతిగాంచిన అధ్యాయము. ఇక్కడ ప్రేమ గురించి ఆయన రాస్తా ఉంటున్నాడు. ఇది కేవలం క్రైస్తవ సంఘాల్లోనే కాదు కానీ బయట ప్రపంచంలో కూడా ప్రేమ గురించిన ఈ నిర్వచనాల్ని నిర్వచనాల్ని బహుగా వాడడం మనం చూడొచ్చు. ఇక్కడ ఆయన పన్నెండవ అధ్యాయం చివరికి వచ్చేటప్పటికి అతి శ్రేష్టమైన విధానం ఏంటో మీకు చూపిస్తాను అని చెప్పి ఇక్కడ ఆయన ప్రేమ గురించి రాస్తా ఉంటున్నాడు. వరముల గురించి మొదలుపెట్టి పన్నెండవ అధ్యాయంలో మొదలుపెట్టి పద్నాలుగో అధ్యాయంలో కూడా వరముల గురించి మాట్లాడుతూ మధ్యలో ఈ ప్రేమ గురించి ఆయన మాట్లాడడము బహు ఆశ్చర్యం. ఎందుకంటే ఈ వరాలన్నిటికీ వెన్నెముకే ప్రేమ. మొదటి నాలుగు వచనాల్లో మన అనుభవాల గురించి మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, నేను ఒకవేళ మనుషుల దేవదూతల భాషల్లో మాట్లాడిన ఎడల, అంటే ఆ బైబిల్ అంతట్లో దాదాపుగా వేరే ఇంకెక్కడ దేవదూతల భాష మనకి కనపడదు. అయితే దేవదూతల భాషలో మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే ఉట్టి మోగడి కంచులాగా ఉన్నాను. అంటే ఏదో జరుగుతుంది, ఏదో యాక్టివిటీ, ఏదో ప్రక్రియ జరుగుతున్నట్టు అనిపిస్తుంది తప్ప అది కేవలం శబ్దం మాత్రమే, దానివల్ల ఏమీ ఉపయోగం లేదు అని అంటున్నాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన వరం కూడా అది ప్రేమ లేకపోతే దానివల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మనకు వరం ఇచ్చేది ఎందుకంటే ఒకళ్ళు ఇంకొకరిని పురికొల్పడానికి, ఒకళ్ళు ఇంకొకరికి స్ఫూర్తినివ్వడానికి. ఆ స్ఫూర్తిని ఇవ్వకుండా ఒకవేళ ఉంటే ఇంకా అసలు ఆ ప్రేమ లేని హృదయం బట్టి, ఆ వరం బట్టి ఏం లాభము అని అంటూ కేవలం శబ్దం మాత్రమే వస్తుంది తప్ప ఆ వరం వల్ల ఏం ఉపయోగం లేదు అని అంటున్నాడు. అంతేకాకుండా ఆ తర్వాత ఇంకో రెండు వరాలని తీసుకుంటున్నాడు. ఆయన ప్రవచన వరం గురించి తీసుకుని అంటున్నాడు, సకల మర్మాలు సకల జ్ఞానము కలిగి ఉంటే, వాస్తవంగా సకల జ్ఞానం ఎవరు కలిగి ఉండరు, దేవుడు ఒక్కడే సర్వజ్ఞాని, ఇంకెవ్వరూ సర్వజ్ఞాని కాదు. అయితే ఈయన వైపరీత్యంగా మాట్లాడుతూ, వ్యంగ్యంగా మాట్లాడుతూ ఈ మాట అంటున్నాడు, సర్వజ్ఞానము కలిగి ఉన్నప్పటికీ ఒకవేళ ప్రేమే గనక లేకపోతే ఈ జ్ఞానం వల్ల ఏం లాభము అని అంటున్నాడు. అంటే ఒకవేళ గనక విపరీతమైన జ్ఞానం నింపబడింది కానీ ప్రేమే లేకపోతే ఆ జ్ఞానం బట్టి ఇంకొకరికి మనం మేలు చేయము, ఆ జ్ఞానం బట్టి ఎవరికి మేలు చేయము. పరిశుద్ధాత్మ దేవుని వరం ఇవ్వబడిందే ఇంకొకరికి మేలు చేయడానికి. కాబట్టి అలాంటి జ్ఞానం ఇంకొకరికి మేలు చేయని జ్ఞానము గర్వాన్ని పుట్టిస్తుంది, అది మన నాశనానికే పనిచేస్తుంది. అందుకే అంటున్నాడు, ఇక్కడైతే ఆయన ఈ ప్రవచనం గురించి మాట్లాడుతూ అది కూడా ఎలాంటి విశ్వాసము అని అంటే పర్వతములను పెకిలిచ్చగలిగిన విశ్వాసము అని అంటున్నాడు. ఇంత విపరీతమైన చాలా విచిత్రమైన విశ్వాసము అనే వరం కలిగి ఉన్నప్పటికీ ఒకవేళ గనక ఈ వ్యక్తి ప్రేమ లేనివాడైతే ఆ ఆ పర్వతమును పెకిలిచ్చగలిగిన విశ్వాసం కూడా పూర్తిగా వ్యర్థమైన విశ్వాసమే, అది దేనికి పనిచేయదు. ఇక్కడ ఆయన ఆ వరం పనిచేయదు అని అనట్లేదు, కానీ ఈ వ్యక్తే దేనికి పనిచేయడు. But man is nothing, I am nothing అంటాడు. అంటే ఈ వరాలన్నీ ఉన్నాయి కానీ ప్రేమ లేకపోతే ఈ వ్యక్తే నిరర్ధకము, ఈ వ్యక్తే వ్యర్థము అని అంటున్నాడు. వరం వ్యర్థమవడం ఒక ఎత్తు, వ్యక్తే వ్యర్థమవడం ఎంత భయంకరమైన పరిస్థితి కదా. ఆ తర్వాత ఆయన ఆ నాలుగో వచనంలో అంటున్నాడు, ఒకవేళ గనక నేను నన్ను నేను మూడో వచనంలో పూర్తిగా పేదలకి నాకున్నదంతా ఇచ్చేసి నా శరీరం కాల్చబడ్డానికి ఇచ్చిన, ఒకవేళ ప్రేమే గనక లేకపోతే, ఇంత సమర్పించుకున్న తర్వాత కూడా, ఇంత చేసిన తర్వాత కూడా, ఇంత ప్రయాసపడిన తర్వాత కూడా, ఇంత నిస్వార్థంగా బ్రతికినప్పటికీ కూడా దానివల్ల లాభం లేదు. ఎందుకంటే ఏమీ లాభం లేదు అంటున్నాడు ప్రేమ లేకపోతే. అంటే ప్రేమే మన యొక్క ప్రయాసకి లాభం ఇచ్చేది అని చెప్తా ఉంటున్నాడు. కనుక ఇవన్నీ ఉండి పక్కోళ్ళ మీద ప్రేమ లేకపోతే ఇది ఏం చూపిస్తా ఉంది అని అంటే, దేవుణ్ణి ఎప్పుడైతే పూర్ణ హృదయంతో, పూర్తి మనసుతో, పూర్తి ఆత్మతో మనం ప్రేమిస్తామో పక్కోళ్ళని కూడా మనం అలానే ప్రేమించగలం. దేవుణ్ణి ప్రేమిస్తా ఉంటున్నాము అని చెప్పి పక్కోళ్ళని ప్రేమించకపోతే వాడు అబద్ధికుడు, వాడు చీకట్లో ఉన్నాడు అని యాకోబు రాసిన పత్రిక చెప్తా ఉంది. కనుక ఇలాంటి ప్రేమ లేదు అని అంటే మనకు దేవుని మీద ప్రేమ లేదు. దేవుని మీదే ప్రేమ లేకుండా ఇంకా మనకుంటున్న వరాలు ఇవి కేవలం మన గొప్పతనం కొరకే, ఇవి కేవలం మన గురించి గర్వించడానికి, మన అహంకారానికి తప్ప దేవుని రాజ్యానికి ఏ మాత్రం పనిచేయదు అనే ప్రస్తావన చాలా నేరుగా తీసుకొని వస్తున్నాడు. ఆ తర్వాత భాగంలో ఆయన నాలుగో వచనం నుంచి ఏడో వచనం వరకు ఆ నాలుగు వచనాల్లో ఆయన ప్రేమకుంటున్న పదిహేను గుణగణాల్ని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ ప్రేమకుంటున్న పదిహేను గుణగణాలు కూడా ఆ యేసుక్రీస్తు ప్రభు జీవితంలో మనం చూడొచ్చు. పదిహేను గుణగణాలు యేసుక్రీస్తు ప్రభు వారి ఏదో ఒక జీవిత సందర్భంలో మనము ఆయన ప్రదర్శించడం చూడొచ్చు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమలో ఈ పదిహేను లక్షణాలు ఉన్నాయి. ఈ పదిహేను గుణాల్ని మనం గనుక చదివినట్లయితే ప్రేమ దీర్ఘశాంతమైంది, ప్రేమ ఆ దయ చూపించేది, ప్రేమ ఆ ఏమాత్రము అసూయపడదు అని అలా చెప్పుకుంటా వెళ్తాడు. ఈ పదిహేను విషయాలని మనం చూసినట్లయితే తొమ్మిది ఆత్మఫలం ఇక్కడ మనకు కనిపిస్తాయి. అంటే పరిశుద్ధాత్మ దేవుడు పుట్టించే ప్రేమ ఇది. అందుకనే ఆత్మ ఫలానికి ఆ ఉంటున్న తొమ్మిది విషయాలు కూడా ప్రేమలో ఉంటున్న వేరు వేరు కోణాలు, ఎనిమిది ప్రేమ యొక్క కోణాలు. కనుక ఇక్కడ పదిహేను ప్రేమ యొక్క కోణాల గురించి, ప్రేమలో ఉండవలసిన కనీసం పదిహేను లక్షణాల గురించి ఇక్కడ అపోస్తలుడైన పౌలు రాస్తా ఉంటున్నాడు. ఇలాంటి ప్రేమ మానవుడు తనంతట తాను పుట్టించడం కానీ, తనంతట తాను ఆ నియంత్రించుకొని, తనంతట తాను పరిశ్రమను బట్టి పుచ్చి పుట్టించేది టోటల్గా అసాధ్యం. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ ప్రేమని మనలో ఫలముగా పుట్టించేవాడిగా ఉంటాడు. అందుకనే ఆత్మ ఫలం ఏమనగా ప్రేమ అని మొదలు పెడతాడు. కనుక ఈ ప్రేమ అనేది మన శక్తిని బట్టి పుట్టేది కాదు, కానీ యేసు క్రీస్తు ప్రభువారిలో ఉంటున్న ప్రేమ పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి పోస్తాడు. ఆ ప్రేమనే ప్రదర్శిస్తాం. మనము మనలో నుంచి పుట్టిన ప్రేమ కాదు, కానీ దేవుడు మనలో పోసిన ప్రేమనే మనం ఇలా ప్రదర్శించగలిగిన వారంగా ఉంటున్నాం. కనుక ఈ పదిహేనుటికి ఒక్కటి తక్కువ పడ్డా అది దేవుడు పుట్టించిన లేకపోతే దేవుని వాక్యం కోరుతున్న ప్రేమకి తక్కువ పడినట్టే. కనుక ఈ ప్రేమ ఒక్కటుంటే చాలు, వరాలు లేకపోయినా పర్వాలేదు, లేకపోతే వరములన్నీ ఫలములోనికి తీసుకొని రావాలి అనంటే, వరములు ఫలింపులోనికి రావాలి అనంటే వంతెన ప్రేమ. వరములను బట్టి మనకి లాభం కలగాలంటే, వరములను బట్టి మనకి ఆ పరలోకంలో ఫలం కలగాలంటే, వరములు ఇతరులని ఇతరులకి క్షేమం ఇవ్వాలంటే వీటిలన్నిటికీ వంతెన ప్రేమ. ప్రేమే లేకపోతే ఇంకా మిగిలింది అంతా వ్యర్థమే అని బైబిల్ చెప్తా ఉంది. ఎనిమిది నుంచి పది వచనాల వరకు ఆయన వేరే వరముల గురించి మాట్లాడుతూ అంటున్నాడు, ప్రేమకి అంతము లేదు అని చెప్తున్నాడు. ప్రేమకి అంతం లేదు అని చెప్తూ ప్రవచనాలు ఒకరోజు ఆగిపోతాయి, ఆ తర్వాత భాషలు ఒకరోజు ఆగిపోతాయి, జ్ఞానం కూడా ఒకరోజు, అంటే బోధించే వరాలు, వాక్య అవగాహన, ఈ ఈ ఈ ఈ అవసరమైన ఇవి కూడా ఒకరోజు ఆగిపోతాయి. ఏ రోజైతే మనిషి చచ్చిపోతాడో, లేక ఏ రోజైతే ప్రభు ప్రత్యక్షమవుతాడో ఆ రోజు వరముల అవసరత ఉండదు. ఒక్కసారి మనం ప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాత భవిష్యత్తు మనకి ఏ ఏం తెలుసుకోవాలో అదంతా మనకు తెలిసే ఉంటుంది కాబట్టి అక్కడ ప్రవచనాలు అవసరం లేదు. అక్కడ ఆల్రెడీ మనము అద్భుతమైన ఆత్మీయ భాషలో మాట్లాడతాం కాబట్టి ఇంకా అక్కడ భాషల వరము అవసరం లేదు. అక్కడ సాక్షాత్తు యేసు ప్రభు, వాక్యమై ఉన్న యేసు ప్రభుని సాక్షాత్తుగా మనం చూస్తాం కాబట్టి ఇంకా వాక్యాన్ని మళ్ళీ బోధించే అవసరం కూడా లేదు. అంటే ఆ రోజు మనకి టోటల్గా ఈ వరముల అవసరమే పడదు అని చెప్తున్నాడు. అయితే ప్రేమకి అంతం లేదు, ఎందుకంటే ఆ రాజ్యంలో ఇంకా ప్రేమ ఉంటుంది. వరాలు ఉండవేమో, వరాల అవసరం ఉండదేమో, కానీ ప్రేమ ఉంటుంది అని చెప్తున్నాడు. ఆ తర్వాత ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, నేను పిల్లవాడిగా ఉన్నప్పుడు పిల్ల చేష్టలు చేసేవాడిని, అయితే పెద్దవాడిని అయినప్పుడు పిల్ల చేష్టలు మానుకుంటా వచ్చాను. ఇక్కడ వరముల నేపథ్యంలో ఆయన ఈ మాట మాట్లాడుతూ అంటున్నాడు, ఇంకా నాకు ఈ వరం ఉంది, నీకు ఇది లేదు, నేను గొప్ప, నేను ఇది చేశాను అది చేశానని పిల్ల చేష్టలు ఇవన్నీ. అయితే నేను పరిపక్వతలోనికి వచ్చే కొద్దీ పిల్ల చేష్టలు, గర్వించడము, ఆ అహంకారముతో చిన్న చిన్న విషయాల్లో నేను నన్ను నేను గొప్ప చేసుకోవడం, ఇదంతా బుద్ధి లేనితనం, పిల్ల చేష్టలు కాబట్టి నేను వదిలేస్తున్నాను అని అంటాడు. మనం అద్దంలో చూసినట్టు మసక మసకగా చూస్తాం, అయితే ఒకరోజు మనము ముఖాముఖిగా చూస్తాం, ప్రత్యక్షంగా ఆయనను చూస్తాము. ఆ రోజు మనం పూర్తిగా ఆయన ఎరుగుతాం. ఆయన మనకు అర్థమైనప్పుడు మనమెవరము కూడా మనకు అర్థమవుతుంది. ఒక మనిషి తానెవరో ఎప్పుడు పూర్తిగా అర్థమవుతుంది అంటే దేవుడు ఎవరో అర్థం చేసుకున్నప్పుడు ఆ వ్యక్తికి తానెవరో అర్థమవుతుంది. ఆ ఒక నీడలో మన ముఖము మీద ఏముంది అనేది ఒకవేళ ఒక మచ్చో ఒక మురికో ఉంటే నీడలో అది మనకు కనపడదు. అయితే అద్దంలో చూసుకోగానే మన ముఖము మీద ఏముందో మనకి ఎంత స్పష్టంగా కనిపిస్తుందో, అట్లానే ప్రభువుని ముఖాముఖిగా ఎప్పుడైతే చూస్తామో ఆ రోజు మనం ఎవరం అనేది స్పష్టంగా మనకి అర్థమైపోతుంది. ఆ రోజు సంగతి ఆయన రాస్తూ అంటున్నాడు, చివరికి మిగిలేది మూడే. ఒకటి నిరీక్షణ, ఆ తర్వాత విశ్వాసము, ప్రేమ. అయితే నిరీక్షణ, విశ్వాసం గురించి మాట్లాడుతుంటున్నాడు. ఆ రోజు విశ్వాసము కంటి చూపుతో మనం చూడొచ్చు. ఫెయిత్ will become sight, అంటే విశ్వాసము వెలుచూపుగా మారిపోతుంది. ఇంకా ఎప్పుడైతే నువ్వు చూస్తూ ఉంటున్నావో నీకు విశ్వాసం అవసరం లేదు. కనుక ఆ రోజు విశ్వాసం అవసరం పడదు. ఆ తర్వాత నిరీక్షణ కూడా అవసరం పడదు. ఈరోజు మనం నిరీక్షిస్తున్నాం, ప్రభు వస్తాడు, నేను ఆయనతో పాటు ఉంటానని. ఆ రోజు ఆ నిరీక్షణని అక్షరానుసారంగా మనం అనుభవిస్తాం. ఇంకా ఆ రోజు నిరీక్షణ కూడా అవసరం లేదు. కనుక ఆ రోజు విశ్వాసం అవసరం లేదు, నిరీక్షణ అవసరం లేదు. కానీ ఆ రోజు మనకి ఇంకా ప్రేమ అవసరం. ప్రేమ ఉంటుంది. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ఆ రోజు ఆ ప్రేమని మనం అనుభవిస్తాం. మనకి ఆయనకి మధ్యలో ప్రేమ ఉంటుంది, ఒకరొకరికి మధ్యలో ప్రేమ ఉంటుంది, స్వచ్ఛమైన ప్రేమ ఉంటుంది. అందుకే అంటున్నాడు, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఇలాంటి ఆత్మీయమైన అగాపే ప్రేమని మేము అలవర్చుకోవడానికి ఆత్మ ఫలమును మాలో పుట్టించండి. యేసు ప్రభు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.